అట్లాగే ఒంగోలులోకి వచ్చేటప్పటికి మనకు మత సామరస్యత అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ మనకి ఇంతవరకు ఒకరు గౌరవించుకుంటూ సోదరభావంగా మెలుగుతూ ఉండాలా, ఇది కాంపించేది. నేను విశ్వ హిందూ పరిషత్.
కార్యాలయంలో మేము వారికి సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. పోస్ట్ మార్టం అని చేయించాము. ప్రభుత్వం ఖండిస్తూ అక్కడ ఉన్న అధికారులకు, పోలీస్ అధికారులకు అందరికీ సమాచారం ఇస్తూ వాటిని ఆపడం జరుగుతుంది, పట్టుకోవడం వెళ్ళేసి దాన్ని తప్పించడం జరిగింది. ఆ తర్వాత 2019లో కబేళా రోడ్లో 2 ఆవుల్ని
జై శ్రీరామ్ అండి. ముందుగా అందరికీ కూడా
చట్టాలు కావచ్చు, IPC 428, 429, section 11 ఇలాంటివన్నీ కూడా పెట్టి కార్యక్రమాలు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. అవి కూడా మనకి జరగకుండా చూడాలని
జరుగుతూ ఉంది. అద్దంకి ప్రాంతం నుండి కానివ్వండి, అంటే మనకు వచ్చేటువంటి మెయిన్ రోడ్డు కానివ్వండి,
గోవులు కంప్లీట్గా గోవాలు అనేది నిషేధం. అది యాక్టే ఉంది 1977. అలాగే క్రూయాలిటీ అగెనిస్ట్ యానిమల్ కూడా ఉంది. సో ఏమైనా చేయడం వల్ల కొన్ని డిసీజెస్ అవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
అంటే ఒంగోలు ఒక గొప్పగా జరిగిపోతూ ఉంది. దీన్ని
ముందుగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన
2-3 సార్లు ఆపాము. మన ఆర్టీఓ గారి సహకారం కూడా తీసుకున్నాము.
అన్నీ రికార్డ్ చేస్తున్నారు కదా, నైస్.
మతం యొక్క విశ్వాసాలను గౌరవిస్తూ కూడా జరుపుకోవాల్సిన పండగ అది. ఏదైతే జంతువధ విధించే జంతువధ చేసే సందర్భంలో ఇతర మతాల యొక్క విశ్వాసాలను పరిగణనలోకి తీసుకుంటూ ఇతర మత హిందూ మతం యొక్క విశ్వాసాలను భంగపరచుకోకుండా చేసుకోవాల్సి ఉంది. ఖురాన్లో కానీ ఇక ఇస్లాం మతంలో కానీ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇతర మతస్థుల విశ్వాసాలను గౌరవించాలా. ఒక దేశంలో ఉన్నప్పుడు ఆ దేశం విధించే చట్టపరంగా ఆ దేశం తీసుకొచ్చే చట్టం కానీ, ఆ దేశంలో చట్టంలో ఉన్న రూల్స్ కానీ, ఆ ప్రభుత్వం విధించే చట్టం యొక్క రూల్స్ని తప్పకుండా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందని ఇస్లాం మతంలో కూడా చెప్పడం జరిగింది.
దేశంలో ఎక్కడ కూడా మత కలహాలు జరగట్లేదు. ప్రత్యేకించి మన ఒంగోలు అలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినటువంటి దాఖలాలు కూడా ఇప్పుడు లేవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో జరిగాయి. ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజల్లో ముస్లిం సోదరులు కూడా ఈ దేశ ప్రజలే.
పూర్తి
ఇతరుల తాలూకా మనోభావాల్ని ఎటువంటి భంగం లేకోకుండా, వాళ్ళ మనోభావాలకు ఎటువంటి హాని లేకోకుండా ఇది జరగాలనేది అదే మన రాజ్యాంగం తాలూకా భావన, లౌకిక భావన. సో అది ముందు మనం ఎన్ష్యూర్ చేయాలి. అందరు కూడా దానికి ముస్లిం పెద్దలు, హిందువుల పెద్దలు అందరు కూడా దాన్ని నొక్కి తెలియచెప్పడం జరిగింది. చాలా హర్షించదగ్గ విషయము. సో దానికి సంబంధించి ఎక్కడైనా వైలేషన్ జరిగితే మాత్రం will take stringent action. అందులో ఎక్కడ డౌట్ ఉండదు, ఉండకూడదు. మెయిన్ అదే, దానికోసమే ఇది మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆల్ పోలీస్, రెవెన్యూ సంబంధిత శాఖలు రెస్పాండ్ అవ్వాల్సిన శాఖలు పోలీస్, రెవెన్యూ, మున్సిపాలిటీ అని రాయండి. నెక్స్ట్ రెండో ఇష్యూ వచ్చేసరికి illegal transportation of the cattle. So cattle overload కానీ, ఇల్లీగల్గా కానీ, ఒక పర్మిషన్ లేకోకుండా కానీ ట్రాన్స్పోర్టేషను పర్టికులర్గా ఆవులు, గేదెలు ఇవి తరలించడం జరిగితే ఇమీడియట్గా ఇది స్టాప్ చేయడమే కాకుండా దాన్ని సీజ్ చేసి కన్సర్న్ కేసెస్ కూడా బుక్ చేయాలి. దీనికి బార్డర్ చెక్ పోస్టు 18 పెట్టామని అడిషనల్ ఎస్పీ చెప్పారు. సో దీన్ని ఈ 2 రోజులకి కనీసం ఈ 2-3 రోజులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ కాదు, my order ఏంటంటే డిటీసీ నుంచి, ట్రాన్స్పోర్ట్ నుంచి 18 చెక్ పోస్ట్ దగ్గర ఒక పర్సన్ ఉండాలా, జేడి ఏహెచ్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ ఉండాలా. నాకు ఆ పేర్లు రావాలి, నేను ఆర్డర్ ఇస్తాను ప్రొసీడింగ్. పోలీస్ నుంచి అలాగా వాళ్ళ పర్సన్ ఉంటారు. Then revenue నుంచి ఒక పర్సన్ ఉండాలి. ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఉండాలి. Integrated check post 2 to 3 days.
బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈరోజు ముస్లిం మత పెద్దలు, హిందూ మత పెద్దలు మరియు అన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, ఆరోగ్య శాఖ, మన పశుసంవర్ధక శాఖ, అన్ని శాఖల ఆధ్వర్యంలో ఈరోజు ఒక సమన్వయ కమిటీ సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగినది. సో ఈ సమావేశంలో మరి ఈ బక్రీదు పర్వదినం ఏ విధంగా జరుపుకోవాలి, తర్వాత అక్కడ ఉన్నటువంటి విషయాల మీద మరి మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా మనకి గోవధ నిషేధం కనుక గోవధ మీద ఎక్కడ కూడా ఎటువంటి ఇది తీసుకోవడానికి గోవధ చేయడం కానీ, తర్వాత జంతువులను హింసించడం కానీ చట్టరీత్యా నేరము. సో దానికి మరి అన్ని విషయాలు మరి ముస్లిం మత పెద్దలకి, హిందూ మత పెద్దలకి తెలియజేయడం జరిగింది. అట్లాగే మరి ఇంటిగ్రేటెడ్గా ఈ 2 రోజులు 18 చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి అక్రమ జంతు రవాణా ఏదైనా జరిగితే దాని మీద విజిలెంట్గా ఉండడానికి, అట్లాగే మరి మున్సిపల్ ఏరియాస్లో కొన్ని బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా స్టాఫ్ని 24x7 deploy చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏమైనా ఫిర్యాదులు ఏమైనా ఇవి వస్తే ఒక సెపరేటు మనము కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ ఈ రోజు నుంచి పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ కమాండ్ కంట్రోల్ రూము నెంబర్స్ 7093472086. So I'm repeating 7093472086. అట్లాగే 8096257844, 8096257844. ఈ రెండు నెంబర్లు మనము కమాండ్ కంట్రోల్ రూమ్గా పెట్టుకోవడం జరిగింది. ఇవి నెక్స్ట్ 2-3 డేస్ ఇవి ఇక్కడ ఉండడం జరుగుతుందండి. ప్రజల నుంచి కానీ లేదా ఏదైనా సమస్యలు గ్రీవెన్స్ ఉంటే ఈ నెంబర్లకి కాల్ చేయొచ్చు. ఇందులో పోలీస్ శాఖ నుంచి police, municipal, revenue, animal husbandry, health ఈ అన్ని శాఖల నుంచి కూడా సంబంధిత ఆఫీసర్సు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మరి అందరు ముస్లిం సోదరులకు కూడా ముందుగా మరి జిల్లా కలెక్టర్ గారి తరఫున, నా తరఫున, మరి జిల్లా యంత్రాంగం తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇది అత్యంత సుహృద్భావమైనటువంటి వాతావరణంలో ఈ పండగ నిర్వహించుకొని మరి అల్లా ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను.